టెస్లా కోసం ఏపీ బిగ్ ఆఫర్, ఆ జిల్లాకే ఛాన్స్, గేమ్ చేంజర్. ప్రభుత్వం చెప్పిన ఏపీపీఎస్సీ నో. కొత్త రేషన్ కార్డుల ముహూర్తం ఖరారు, వారికి కొత్త మార్గదర్శకాలు. చంద్రబాబు ప్రభుత్వంలో జగన్కు మరో సక్సెస్, అమల్లోకి నాటి నిర్ణయం.
ప్రపంచ దిగ్గజ సంస్థ టెస్లాకి వస్తుందా? ఎంతమేర అవకాశం ఉంది? ఇప్పుడు టెస్లా తమ కార్ల తయారీ యూనిట్ దక్షిణాది రాష్ట్రాల్లో నెలకొల్పేందుకు ఆలోచన చేస్తోందని సమాచారం. దీంతో ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇందుకోసం టెస్లాకు ఏపీ ప్రభుత్వం భారీ ఆఫర్లు ఇస్తోంది. రాయితీలతో సహా భూముల లభ్యత గురించి టెస్లాతో ఏపీ ముఖ్యులు సంప్రదింపులు కొనసాగిస్తున్నారు. టెస్లా ఏర్పాటు కోసం కొన్ని ప్రతిపాదనలు చేసినట్లు తెలుస్తోంది. టెస్లా ఏపీకి వస్తే రాష్ట్ర భవిష్యత్కు గేమ్ చేంజర్గా మారనుంది. ఏపీకి టెస్లా రప్పించేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. ప్రపంచ దిగ్గజ సంస్థగా ఉన్న టెస్లా తక్కువ ధరకు ఎలక్ట్రిక్ వాహనాలను భారతీయ మార్కెట్లో అందుబాటులోకి తెచ్చేందుకు కొత్త ప్రణాళికలతో ముందుకు వస్తోంది. కార్ల తయారీ ప్లాంట్ను దక్షిణాది రాష్ట్రాల్లో ప్రారంభించాలని భావిస్తోంది. ఈ సమయంలో ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. ప్రాథమికంగా టెస్లా తమ యూనిట్ను రాష్ట్రంలో ఏర్పాటు చేసేందుకు ముందుకు వస్తే తమ నుంచి అందించే రాయితీలతో పాటుగా భూముల లభ్యత గురించి వివరించారు. దీంతో తాజాగా టెస్లా బృందం ఉమ్మడి నెల్లూరు జిల్లాతో పాటు రాయలసీమ జిల్లాలోని భూములను పరిశీలించినట్లు సమాచారం. టెస్లా ఈవీ కార్ల తయారీ యూనిట్ను ఏపీలో నెలకొల్పేందుకు 2017లోనే ఆ కంపెనీతో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. రాయలసీమలో 4 మెగావాట్ల సామర్థ్యంతో 2 సౌరశక్తి నిల్వ యూనిట్ల స్థాపనకు సాంకేతిక నైపుణ్యాన్ని విస్తరిస్తామని టెస్లా కంపెనీ అధినేత ఎలాన్ మస్కు హామీ ఇచ్చారు. రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ ఇటీవల తన అమెరికా పర్యటనలో భాగంగా Tesla company chief financial officer Vaibhav తనేజాను కలిసి ఏపీలో టెస్లా ఈవీ కార్ల తయారీ యూనిట్ నెలకొల్పే అంశంపై చర్చలు జరిపారు. టెస్లా వస్తే పెట్టుబడులతో పాటు రాష్ట్రానికి అంతర్జాతీయంగా బ్రాండ్ ఇమేజ్ దక్కనుంది. దీంతో కూటమి ప్రభుత్వం మరోసారి ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ప్రభుత్వం గ్రూపు -2 పరీక్ష వాయిదా వేయాలని కోరింది. కానీ ఏపీపీఎస్సీ మాత్రం నో చెప్పింది. యథావిధిగా గ్రూపు -2 పరీక్షకే నిర్ణయించింది. ప్రభుత్వ జోక్యంతో ఖచ్చితంగా పరీక్ష వాయిదా పడుతుందని అభ్యర్థులు ఆశించారు. అయినా ఎన్నికల కోడ్ కారణంగా పరీక్ష వాయిదా వేయలేమని ఏపీపీఎస్సీ తేల్చి చెప్పింది.
అయితే ఏపీపీఎస్సీ చెబుతున్న నిబంధనలు తెలియకుండా నే ప్రభుత్వం లేఖ రాసిందా? లేక ఏపీపీఎస్సీ తమ నిర్ణయాన్నే అమలు చేసేందుకు నిర్ణయం తీసుకుందా? అసలు పరీక్ష కొనసాగించాలనే నిర్ణయం వెనుక ఏం జరిగింది? గ్రూపు 2 మెయిన్ పరీక్షలు వాయిదా వేయాలని కొద్ది రోజులుగా అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. అధికార పార్టీకి చెందిన ఒక ముఖ్య నేత ఉత్తరాంధ్రలో పరీక్ష వాయిదా పైన హామీ ఇచ్చారు. దీంతో పరీక్ష వాయిదా పడుతుందని అభ్యర్థులు ఆశించారు. చివరి నిమిషం వరకు నిర్ణయం రాకపోవటంతో అభ్యర్థులు రోడ్డెక్కారు. తీవ్రత గుర్తించిన ప్రభుత్వం శుక్రవారం రాత్రి సర్వీస్ కమిషన్కు లేఖ రాసింది. ఇదే సమయంలో అభ్యర్థులు ప్రభుత్వం ఏపీపీఎస్సీ పైన ఒత్తిడి పెంచారు. రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేశారు. పరీక్ష వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. చివరకు ఏపీపీఎస్సీ పరీక్ష వాయిదా లేదని తేల్చి చెప్పింది. ఎవరైనా పరీక్ష వాయిదా అని అసత్య ప్రచారం చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించింది. ప్రచారం చేస్తున్న వారిపైన ఫిర్యాదు చేసింది. గ్రూపు 2 అభ్యర్థుల వివాదం ఇప్పుడు మొదలైంది కాదు. 2023లో జారీ చేసిన గ్రూప్ నోటిఫికేషన్ రోస్టర్లో తప్పులున్నాయని, ఈ నోటిఫికేషన్ సరైన విధానంలో లేదని అభ్యర్థులు మొదటి నుంచి వాదిస్తూ వస్తున్నారు. జీవో 77 ప్రకారం హారిజాంటల్ రోస్టర్ అమలు చేయాలని, కానీ పోస్టులకు అందుకు విరుద్ధంగా పాత రోస్టర్ అమలు చేశారని ఆరోపిస్తున్నారు. పరీక్షపైన అభ్యర్థుల ఆందోళన విషయాన్ని ఎమ్మెల్సీలు భూమిరెడ్డి రాంగోపాల్రెడ్డి, కంచర్ల శ్రీకాంత్ శుక్రవారం రాత్రి ఏపీపీఎస్సీ దృష్టికి తీసుకొచ్చారు. అయితే ప్రభుత్వం నుంచి లేఖ కావాలని ఏపీపీఎస్సీ చైర్పర్సన్ ఏఆర్ అనురాధ కోరారు. ఈ మేరకు ప్రభుత్వం ఏపీపీఎస్సీకి వాయిదా కోరుతూ లేఖ రాసింది. గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలను రీషెడ్యూల్ చేసి కౌంటర్ అఫిడవిట్లో స్పష్టత ఇచ్చేందుకు ప్రభుత్వానికి గడువు ఇవ్వాలని లేఖలో కోరింది. ఇదే సమయంలో అభ్యర్థుల ఆవేదనను అర్థం చేసుకున్నాం, సమస్యను పరిష్కరిస్తామని మంత్రి లోకేష్ ట్వీట్ చేయడంతో మెయిన్ వాయిదా కోరుతున్న అభ్యర్థుల్లో నమ్మకం పెరిగింది. అటు ఎమ్మెల్సీ ఎన్నికలపై సమీక్ష వేళ కూటమి నేతలు చంద్రబాబుకు మరోసారి సమస్య తీవ్రతను వివరించారు. సాయంత్రానికి ఏపీపీఎస్సీ తమ నిర్ణయం వెల్లడించింది. ప్రస్తుతం పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పరీక్ష వాయిదా కోడ్ను ఉల్లంఘించినట్లు అవుతుందని సర్వీస్ కమిషన్ స్పష్టం చేసింది. పరీక్ష యథాతథంగా జరుగుతుందని స్పష్టం చేసింది. అయితే ప్రభుత్వం కోరిన తరువాత ఏపీపీఎస్సీ నిర్ణయం మార్చుకోకపోవడంపైన రాజకీయంగా చర్చ జరుగుతోంది. ఈ వ్యవహారంపైన ఎన్నికల కోడ్ ముగిసిన తరువాత కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది.
కొత్త రేషన్ కార్డుల జారీ ముహూర్తం ఖరారు చేసింది. అధికారంలోకి వచ్చిన సమయం నుంచి కొత్త రేషన్ కార్డుల లబ్ధిదారులు ఈ నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు. రేషన్ కార్డులు ఉన్న వారిలో అనర్హులను గుర్తించేలా కసరత్తు చేస్తోంది. కొత్త దరఖాస్తులకు సంబంధించిన విధి విధానాలను ఖరారు చేయనున్నారు. పాత కార్డుల్లోనూ మార్పులు, చేర్పులకు అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీపైన నిర్ణయం ప్రకటించింది. జనవరి నెలలోనే కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని తొలుత భావించింది. కానీ అమలు కాలేదు. లబ్ధిదారుల నుంచి వస్తున్న ఒత్తిడితో కొత్త కార్డుల పంపిణీ దిశగా కసరత్తు మొదలుపెట్టింది. గత ఏడాదిన్నర కాలంగా కొత్త కార్డులు పంపిణీ రాష్ట్రంలో జరగలేదు. ఇప్పటికే పెద్ద సంఖ్యలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసి ఉన్నారు. ఇక పాత కార్డులు ఉన్న అనర్హులను గుర్తించే ప్రక్రియ మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. ఈ మేరకు కొత్త కార్డుల మంజూరుకు సంబంధించి అర్హతలు, మార్గదర్శకాలను ప్రభుత్వం అధికారికంగా వెల్లడించనుంది. వైసీపీ హయాంలోనే కొత్త రేషన్ కార్డులు మార్పులు చేర్పులకు సంబంధించిన 3.36 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఛాన్స్ కల్పిస్తే కొత్తగా కొన్ని లక్షల దరఖాస్తులు వస్తాయని అధికారులు భావిస్తున్నారు. దీంతో కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటన చేశారు. వచ్చే నెల నుంచి క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులు అందిస్తామని వెల్లడించారు. పాత కార్డుల్లో మార్పులు, చేర్పులకు అవకాశం కల్పిస్తామని చెప్పారు. అన్ని గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రక్రియ మొదలవుతుందని చెప్పారు. రైతులకు సంబంధించి అన్ని అంశాల్లోనూ ప్రభుత్వం ఏర్పాటు నుంచి పూర్తి స్థాయిలో మద్దతుగా నిలుస్తున్నామని వివరించారు. రైతులకు పెండింగ్లో ఉన్న రవాణా, హమాలీ ఛార్జీలను 2 రోజుల్లో విడుదల చేస్తామని చెప్పారు. రైతుల ఉత్పత్తులకు గిట్టుబాటు ధరకు మించి రావాలనేది కూటమి ప్రభుత్వం లక్ష్యమని మంత్రి మనోహర్ ప్రకటించారు. ఈ రోజు నుంచి ధాన్యం కొనుగోలు చేస్తామన్నారు. ప్రతి విషయంలోనూ రైతులకు మంచి చేసేందుకు నిజాయితీగా పనిచేస్తున్నట్లు చెప్పారు. గత ప్రభుత్వ బకాయిలు 361 కోట్లను మిల్లర్లకు కూటమి ప్రభుత్వంలో చెల్లించామని తెలిపారు. ఖరీఫ్ సీజన్లో 33 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి 5.87 లక్షల మంది రైతులకు 24 గంటల్లో 7,480 కోట్ల రూపాయలు జమ చేసినట్లు వివరించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన జగన్ హవా నడుస్తుందనే చర్చ అధికార వర్గాల్లో ఎప్పటినుంచో ఉంది. 5 ఏళ్ల పాటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వంలోని అన్ని వర్గాల్లోకి చొచ్చుకుపోయిందని, కూటమి ప్రభుత్వం దూకుడుగా ముందుకెళ్లకుండా అడ్డంకులు కల్పిస్తుందనే ఆరోపణ అధికార కూటమిలో ఉంది.
ఇలాంటి పరిస్థితుల్లో స్వతంత్ర సంస్థ అయిన ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి తీసుకున్న ఓ నిర్ణయం ఇప్పుడు మరోసారి జగన్ నిర్ణయం కరెక్టే అన్న చర్చను తెరపైకి తెచ్చింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వ సంస్థ Solar Power Corporation of India SECI నుంచి 7,000 మెగావాట్ల సౌర విద్యుత్ కొనుగోలు కోసం 25 ఏళ్లకు ఒప్పందం కుదిరింది. అయితే పైకి సెకీ ఉన్న దాని వెనుక ఉంది అదానీయే అంటూ అప్పట్లో విపక్షాలు గగ్గోలు పెట్టాయి. ఈ ఒప్పందం అమల్లోకి వస్తే రాష్ట్రానికి 1,00,000 కోట్లు నష్టమని ఆరోపించాయి. దీనిపై హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశాయి. మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమెరికాలో అదానీ సౌర ప్రాజెక్టుల వ్యవహారం తెరపైకి వచ్చింది. దీంతో జగన్పై మరోసారి విమర్శలు ఎక్కుపెట్టిన కూటమి చర్యలు తప్పవన్నట్లు హంగామా చేసింది. చివరికి అప్పట్లో జగన్ సెకీతో కుదుర్చుకున్న సౌర విద్యుత్ ఒప్పందానికి ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి ఆమోద ముద్ర వేసేసింది. రాష్ట్రంలో విద్యుత్ సంస్థలు అభ్యర్థన మేరకు యూనిట్ 2.49కి లభించే సౌర విద్యుత్ను 4,000 మెగావాట్ల మేర కొనుగోలు చేసేందుకు వీలుగా ఏపీఈఆర్సీ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే హైకోర్టులో ప్రస్తుతం దీనిపై పిటిషన్లు ఉన్నందున దాని తుది నిర్ణయం ఆధారంగా ఈ ఒప్పందం అమలుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఆ ఒప్పందాన్ని రద్దు చేయలేమంటూ నిస్సహాయత వ్యక్తం చేసింది. దీంతో జగన్ అప్పట్లో తీసుకున్న నిర్ణయం అమల్లోకి రానుంది.